ఏంట్రాము?
మన ఏరియా కుర్రాళ్ళిద్దరిని పోలీసులు తీసుకెళ్లారు స్వామి.
వాళ్ళకెప్పుడు కేసులు దొరక్కపోయినా ఇలా మన కుర్రాళ్ళని లాకెళ్ళిపోవడం బాగా అలవాటైపోయింది.
ఏ స్టేషన్ స్వామి?
మన ఏరియా స్టేషన్ అయ్యా.
ఇన్స్పెక్టర్ మన వెంకటరాజే కదా, నేను మాట్లాడతాను.
అవునయ్యా. అయ్యా, మన రమణయ్య 2 రోజులుగా మీకోసం వచ్చి వెళ్తున్నాడయ్యా.
నమస్కారం అయ్యా.
ఏంటి రమణయ్య?
అయ్యగారితో విషయం చెప్పు.
అయ్యా, మా అబ్బాయి చదువు కోసమని 50 లక్షల ల్యాండ్ని రవీంద్ర బిల్డర్స్ వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాను. ప్రతి నెలా వడ్డీ కడుతూనే ఉన్నానయ్యా. నిన్న విడిపించుకుందామని వెళితే ఇక నీ ల్యాండ్ విషయం మర్చిపో, నేనివ్వను అని బెదిరించాడయ్యా. ఆ ల్యాండ్ మీదే నేను నా కుటుంబం ఎన్నో ఆశలు పెట్టుకున్నాం.
వాడు మోసంతో ల్యాండ్ ఆక్రమించుకునే ఫ్రాడ్ అని తెలుసు కదా, మరి వాడి దగ్గరికి ఎందుకు వెళ్ళావు? నేనున్నాను కదా, డబ్బు కావాలంటే నా దగ్గర తీసుకోవచ్చుగా.
అయ్యా, నేను అడక్కముందే నా కుటుంబానికి ఎన్నోసార్లు సాయం చేశారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతోనే నేను రాలేదు.
ఆ ల్యాండ్ ఎక్కడుంది
శాస్త్రీనగర్లో అయ్యా.
స్వామి? ఆ ఫ్రాడ్ రవీంద్రకు ఫోన్ చేయి.
రవీంద్ర, అయ్యగారు నిన్న ఒకసారి రమ్మన్నారు.
ఎవరికి అయ్యగారు? నీకు జీతం ఇస్తున్నాడు కనుక నీకు అయ్యగారు. ఫోన్ పెట్టా.
ఏమంటున్నాడు?
చెప్పిన మాట వినేలా లేడు. నేను మన కుర్రాళ్ళని పంపిస్తాను.
పంపించు.
వస్తానయ్యా.
పద వెళదాం.
అయ్యా,
ఏమ్మా, స్కూల్కి వెళ్లకుండా ఇక్కడికొచ్చు? మీకు ఫీజుకి ఏమైనా డబ్బు కావాలా?
నేనొచ్చింది అందుకు కాదయ్యా.
ఏమైందమ్మా?
రోజు ఉదయాన్నే బడికెళ్ళే నా మనవరాలు ఏ రోజు ఎళ్ళనని ఏడుస్తూ కూర్చుంది. కారణం ఏంటని అడిగాను. నిన్న క్లాస్లో మాస్టారు ఎక్కడెక్కడో తడివాడని చెప్పిందయ్యా.
స్వామి,
చెప్పండి అయ్యా.
ఆ నీచుణ్ణి వెంటనే ఈడ్చుకురండి.
అలాగేనయ్యా.
అయ్యా, వెళ్ళొస్తామయ్యా.
రండమ్మా, వెళదాం.
వెళ్ళు. గోవింద్.
రే శంకరన్న.
నమస్కారం అయ్యా.
ఏం వీరభద్రం, ఎలా ఉన్నా?
బాగున్నానయ్యా.
మీ వాడెలా ఉన్నాడు?
బాగున్నాడయ్యా. మీ దయవల్ల ఏ ఇబ్బంది లేదయ్యా.
ఇబ్బందేం లేదుగా? ఏదైనా ఉంటే ఇంటికి రా.
తప్పకుండా వస్తాను. సరేనయ్యా.
రేయ్, ఆ బోర్డు పీకి పడేరా.
అన్నా, ఆ బోర్డును తీయడం కుదరదన్నా.
రేయ్, స్థలం మనదిరా.
స్థలం మందన్నా, కానీ బోర్డు శంకర్దన్నా.
నోర్మై. రేయ్
అయ్యా చెప్పండి అయ్యా.
రేయ్, ఆ బోర్డు పీకేరా.
2 నెలలు జీతం లేకుండా పని చేయమని చెప్పండి, చేస్తాను. లేదా పని లేదు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను. కానీ ఆయన పెట్టిన బోర్డును మాత్రం తీసేయమని చెప్పకండి, అది నా వల్ల కాదు.
నా దగ్గర మీరు పని చేస్తూ వాడికి భజన చేస్తున్నారా? శాస్త్రీనగర్ సైట్ దగ్గరికి రా.
ఏంటి రవీంద్ర, ఏంటి మ్యాటరు?
ఏం లేదు రాజా, బోర్డు పీకేమంటే వీళ్ళిద్దరూ ఆలోచిస్తున్నారు.
ఏంటి రవీంద్ర ఇలాంటి చిన్న పనులకు పిలుస్తుంటా? ఏంట్రా
రాజా, బోర్డు మీద ఉన్న పేరు చూసావా? మనకెందుకు లేనిపోని గొడవ. ఇప్పుడు ఈ బోర్డు జోలికి మనం వెళ్ళడం మంచిది కాదు. ఏదో చెప్పి తప్పించుకుందాం.
రవీంద్ర, కాంప్రమైజ్ అయిపోతావు రవీంద్ర.
ఏంట్రా నువ్వనేది?
ఇప్పుడు టైం బాగోలేదు. అన్నం రాని బోర్డునేంటి శంకర్నే లేపేద్దాం.
ఛీ, పోరా.
రా రాజా, వీడో సీతయ్య, ఎవరు చెప్పినా వినడు. రా వెళ్దాం.
ఆ బోర్డు మీరే పీకి పడేయచ్చుగా.
ఆ బోర్డు పీకి నన్ను చావమంటావా? చావమంటావా? ఇక్కడ నువ్వు పనిచేయక్కర్లేదు, వెళ్ళావు.
మన డ్రీమ్ గర్ల్.
వీడా
పక్కన పొట్టోడొస్తున్నాడేంటి?
అయ్యయ్యో.
ఓరా.
ఆగు. ఎవడా పంకు వాలా నిన్ను అదోలా చూస్తున్నాడు?
ఊరుకోరా.
సర్లే, నువ్వు ఇంటికెళ్ళు, నాకు చిన్న డీలింగ్ ఉంది, ఫినిష్ చేసుకుని వస్తాను.
పోరా.
హలో, సైట్ కొడుతున్నావా?
లేదే.
అయితే లవ్ చేస్తున్నావా?
అవునరా.
నువ్వు మందు కొడతావని అమ్మాయిల వెంట తిరుగుతావని ఫిట్టింగ్ పెట్టమంటావా?
రే రే ఫిట్టింగ్ మాస్టర్ ఆగరా.
చైతే సర్లే గాని మా డార్లింగ్ పేరేంటి?
రే రే తన నా చెల్లెలరా.
రే తను మా అక్కయ్యరా.
బామర్ది, బర్గర్ కావాలా, పిజ్జా కావాలా, కేక్ కావాలా, ఏం తింటావో చెప్పరా, చెప్పు.
ఈ ఐస్ పెట్టే డైలాగులు నా దగ్గర ఏమీ వర్కౌట్ కావు.
వీడు దేశముద్రలో ఉన్నాడు.
రే నా డార్లింగ్ అంటే ప్రాణం రా నాకు. డార్లింగ్ దూరం అయితే ఆ బాధ గుండెను పిండేస్తుంది. నేను నీ ప్రేమ విషయంలో విలన్ గా మారను. నీకు నీ డార్లింగ్ పేరు తెలుసారా?
తెలీదు.
తెలుసుకో, నీ డార్లింగ్ పేరు ప్రియా, తెలుగులో చెలియా. ఎడ్డమకు డమ్మా ఎజ్జమకు జిమ్మా.
ప్రియా.
ఆగండి. టీచర్గా పాఠాలు చెప్పడం పోయి నీచమైన పనులు చేస్తావా? నీలాంటి కొంతమంది వెధవలు ఉండబట్టే టీచర్లకి తలవంపులు వస్తున్నాయి.
అయ్యా అయ్యా వద్దయ్యా, ఇక మీద అలాంటి తప్పు చేయనయ్యా.
తెలిసి తప్పు చేసే ప్రతివాడు క్షమాపణ పేరుతో తప్పించుకోవాలని చూస్తారా? అక్షర దీపం వెలిగించాల్సిన నువ్వు పిల్లల జీవితాల్ని ఆర్పాలని చూస్తావా? నిన్ను చంపేస్తాను.
అయ్యా అయ్యా అయ్యా, నన్ను క్షమించండి అయ్యా. జీవితంలో నేను ఇలాంటి తప్పు ఇక చేయనయ్యా. నన్ను క్షమించి వదిలేయండి అయ్యా. అయ్యా అయ్యా అయ్యా.
<laughs> పర్వాలేదే, పత్రాలు కూడా తీసుకొచ్చావు. మనసులో ఆ భయం ఉండాలి. రమణయ్య.
చాలా సంతోషం అయ్యా.
ఈ రోజు మీ వల్ల నాకు నష్టం వచ్చింది.
ఏయ్ చాలే నోర్మీరా, ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నావు?
స్వామి, ఎండల్లో మేస్త్రీగా ఉన్నప్పుడు బాగానే ఉన్నావురా. ఇప్పుడు ఏసీ కార్లో తిరుగుతున్నావున్న పొగరుతో రెచ్చిపోతున్నావా? నాలుగు స్థలాలు కొన్నావా, 4 రూపాయలు సంపాదించుకున్నావా అని కాకుండా నలుగురిని ఇలా మోసం చేసి నువ్వు బతకాలి అనుకుంటే తోలొలి చేస్తాను. పోరా.
వెళ్ళిరా.
చూడు, ఏదో వాళ్ళకాళ్ళు వీళ్ళకాళ్ళు పట్టుకుని చీటీలు వేసి ఎలాగో సంసారాన్ని నెట్టుకొస్తున్నారు. లేకపోతే గెంజి తాగి బతకాల్సి వచ్చేది.
అలా ఏం జరగదు. ఆ చిట్ కంపెనీ ఓనర్ని నేనే కదా.
రారా.
అమ్మా, నీ సుపుత్రుడొచ్చాడు, తినడానికి ఏమైనా పెట్టు.
రికమెండేషన్ అవసరమా? అమ్మా, నాకు
వేడిగా ఉంది. సరేగాని గ్యాస్ తెమ్మని నీకిచ్చిన డబ్బులేమైపోయినరా?
డబ్బులు
అలా చూస్తావేంట్రా? ఆ డబ్బులు ఖర్చు పెట్టేశావా? కిరోసిన్ ఉన్నంత వరకే ఎలాగో వండుతాను, ఆ తర్వాత వంట లేదు ఏమీ లేదు.
నీ పనా?
హాయ్ Koti.
ఈరోజు తిట్ల కోట అయిపోయింది కానీ ఆపమ్మా.
అదిగో వచ్చేసాడు చింతపండు మొహం వీడును.
రే ఉండరా, వస్తున్నా.
ఏరా ఉదయాన్నే వచ్చేసావే?
ముందు జాగ్రత్త వచ్చాను.
నువ్వు నీ డ్రెస్సు, నీ మొహానికి ఆ కళ్ళజోడు ఒకటి. నువ్వు చెడిపోయింది కాకుండా మావాణ్ణి ఎందుకురా చెడగొడుతున్నావు? రేయ్ రేయ్, నువ్వెక్కడికి రా? టిఫిన్ తినేసి వెళ్ళు, చెప్తున్నాను కదా.
అమ్మా పర్లేదులేమ్మా, తర్వాత తింటానులే.
ఒరేయ్, వాడు చెడిపోయింది కాక నిన్ను చెడగొడుతున్నాడు, నువ్వెక్కడికి రా వెళ్తున్నావు?
Okay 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 okay, bye.
ఇంటి పట్టున ఉండి చావరా. ఒరేయ్.
రై, ఇక్కడ ఎంతసేపు ఉండాలరా? త్వరగా రారా. ఏంట్రా ఆ అమ్మాయిని ఫాలో అవుతున్నావు? లవ్ చేస్తున్నావా?
నువ్వెవరు?
నేనెవరో చెప్తే కానీ జవాబు చెప్పవా? రోయ్, ఏ ఏరియా నీది? నేనెవరో తెలీదా? ఇలా చూడు, ఇంకోసారి ఆ అమ్మాయి వెనకాల పడ్డావనుకో పైకి పంపించేస్తాను. పోరా పడితే.